విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం మల్కాపురం పోలీస్ స్టేషన్లో సుమారుగా గత సంవత్సరం నర కాలంలో ముగ్గురు సిఐలు మారడం గమనార్హం. తక్కువ కాలంలో ముగ్గురు సిఐలు మారడం దీని వలన మల్కాపురంలో కొంచెం ఇబ్బందికరంగానే శాంతి భద్రతలు లోపించేని చెప్పవచ్చు. యూత్ గంజాయికి, సిగరెట్స్కి, లిక్కర్కి, పాన్ పరాగులకు బానిస అయ్యి మహిళలపై, సామాన్య ప్రజలపై, సున్నిత విషయంలాపై గొడవలకు దారితీస్తున్నాయి. ఈ సమయంలో అనుభవజ్ఞులు, సుపరిచితులైన మల్కాపురం గురించి తెలిసిన వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఎస్. విద్యాసాగర్ ఆదివారం మల్కాపురం బాధ్యతలు చేపట్టారు. గతంలో న్యూపోర్టు పోలీస్ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ విభాగంలో బాధ్యతలు నిర్వహించారు. అలాగే గతంలో మల్కాపురం పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ విభాగంలో సిఐగా బాధ్యతలు నిర్వహించారు. విద్యాసాగర్ సిఐగా రావడం మల్కాపురం శాంతి భద్రతలు చక్కదిద్దుతారని తెలియచేయడం జరిగినది. ప్రతిరోజు పెట్రోలింగ్, యువతకు కౌన్సిలింగ్ ఇచ్చి మంచి మార్గంలో పెట్టుటకు కృషి చేస్తారని తెలిపారు. సార్వత్రిక ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో అధికారులు మార్పులు చేర్పులు సరి వేగంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా సిటీ పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నార్ ఆదేశాలు మేరకు విఆర్ నుంచి మల్కాపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఎస్. విద్యాసాగర్ బాధ్యతలు చేపట్టారు.
కూడా ఇక్కడ కొద్దిగా విచ్చలవిడిగా తిరుగుతున్నారని కూడా ఆ, సమాచారం వచ్చింది. ఎలక్షన్స్ అయిపోయినాయని ఇంకా ఆ, ఊరుకునేది లేదు. ఎవరైనా రౌడీజం చేసినా, ఈ గంజాయి ఎక్కడి నుంచైనా తెచ్చి ఇక్కడ అమ్మినా, ఇక్కడ వాళ్ళు సేవించినా అటువంటి వారిపై గట్టి చర్యలు తీసుకోబడతాయి. రోజు ఈ సాయంత్రం పూట గస్తీ కొంచెం ముమ్మరం చేస్తాం. ఇటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ పార్టీకి చెందినా వాళ్ళని ఉపేక్షించేది లేదు. నమస్కారం అండి. నేను ఈరోజు మల్కాపురం లా అండ్ ఆర్డర్ సిఐగా ఛార్జ్ తీసుకున్నాను. అయితే ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే, ఈ కొన్ని ప్లేసుల్లో గంజాయి చిన్నపిల్లల ద్వారా గంజాయిని అమ్మించడం, లేకపోతే వాళ్ళకి బానిసలుగా, గంజాయికి బానిసలుగా చేయడం జరుగుతుందని తెలిసింది. ఆ విషయం మీదుగా రౌడీ రౌడీ షీటర్స్ కూడా ఇక్కడ కొద్దిగా విచ్చలవిడిగా తిరుగుతున్నారని కూడా ఆ, సమాచారం వచ్చింది. ఎలక్షన్స్ అయిపోయినాయని ఇంకా ఆ, ఊరుకునేది లేదు. ఎవరైనా రౌడీజం చేసినా, ఈ గంజాయి ఎక్కడి నుంచైనా తెచ్చి ఇక్కడ అమ్మినా, ఇక్కడ వాళ్ళు సేవించినా అటువంటి వారిపై గట్టి చర్యలు తీసుకోబడతాయి. రోజు ఈ సాయంత్రం పూట గస్తీ కొంచెం ముమ్మరం చేస్తాం. ఇటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ పార్టీకి చెందినా వాళ్ళని ఉపేక్షించేది లేదు.